నమస్కారం అండి. ఈరోజు నేను విజయవాడలో శేషగిరిరావు గారి ఇంటికి వచ్చానండి. సో సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
ఒకసారి ఇదేనా సార్ మన ఇల్లు?
ఇదే సార్.
ఓకే సార్. ఎంతకాలం అయింది సార్ కట్టి?
నైన్ ఇయర్స్ అయింది సార్.
నైన్ ఇయర్స్ అయింది.
నైన్ ఇయర్స్
ఓకే సార్. చూస్తే నార్త్ ఈస్ట్ కార్నర్లా ఉంది, చాలా బాగుంది.
పంపిస్తాను, చూస్తాను.
కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ డిగ్రీ చూస్తే దీని పరిస్థితి ఏందో తెలుస్తుంది స్వామి.
అవును
ఒకసారి వెళ్దామా స్వామి?
రాను
ఓకే సార్. ఉత్తరవాయము పెరిగిపోయినట్టు స్వామి, ఎందుకంటే కింది నుంచి ఎలివేషన్ ఇచ్చారు కదా, ఈ కింది నుంచి ఎలివేషన్ ఇచ్చారు కాబట్టి ఇది పెరిగిపోయినట్టు అనమాట, కింది నుంచి ఉంది అనమాట. సో దీంతో ఉత్తరవాయం కంప్లీట్గా పెరిగిపోయింది అనేది ఒకటి. వీళ్ళకున్న ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే మెట్ల కిందనే సెప్టిక్ ట్యాంక్ ఇచ్చారు. సో జనరల్గా మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ అనే కాన్సెప్ట్ ఏంటంటే ఉత్తరవాయంలో పడ్డట్టు, కానీ ఇక్కడ అలా లేదు. వీళ్ళకు థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయిందండి. తూర్పు ఇలా వచ్చింది కాబట్టి ఇంచుమించు ఇది ఉత్తరంలో వచ్చేసింది. సో ఇక్కడ దోషం ఉండదు. మెట్ల కింద టాయిలెట్ ఇది సెప్టిక్ ట్యాంక్ అనేది ఉత్తర వాయువ్యంలో పడితే దోషం అవుతుంది. వీళ్ళకి టిల్ట్ కావడం వల్ల వీళ్ళకి దోషం ఉండదు, వీళ్ళకి మంచి ఫలితాలే ఉంటాయి. కానీ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇది కిందికి రావడం వల్ల దీంతో ఈ ఏరియా పెరిగిపోయింది. అది ఎప్పుడైతే కట్ చేస్తారో ఆ ఏరియా పెరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇది ఇల్లు చూడండి, ఇది థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉందండి. థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉంది. సో ఇక్కడ మీకు కనబడుతున్న బోర్, అక్కడ ఉన్న బోర్ పాయింట్ ఉంది కదండి, ఆ బోర్ పాయింట్ ఏంటి అంటే అది తూర్పు వైపు వచ్చేసిందండి. తూర్పు అంటే తూర్పు ఈశాన్యంలో బోర్ వచ్చేసింది. అంటే మీకు ఇక్కడ ఇక్కడి నుంచి ఇది మొత్తం టిల్ట్ అయిపోయింది. థర్టీ డిగ్రీస్ టిల్ట్ కాగానే ఇదంతా కూడా ఈశాన్యం రోడ్డుగా చేంజ్ అయిపోయిందండి. ఇదంతా ఈశాన్యం అయిపోతుంది. వీరింటికి తూర్పు ఈశాన్యము వీధి చూపు ఉందండి. తూర్పు ఈశాన్యము వీధి చూపు ఉంది. ఇది ఉత్తర ఈశాన్యం వీధి చూపు కాదు, తూర్పు ఈశాన్యము వీధి చూపు అవుతుంది. అంటే తూర్పు ఈశాన్యం వీధి చూపు మంచిదే, ఉత్తర ఈశాన్యం వీధి చూపు మంచిదే. కానీ వీరికి వచ్చింది తూర్పు ఈశాన్యం వీధి చూపు. వీరేమనుకున్నారంటే ఇది ఉత్తర ఈశాన్యం వీధి చూపు అనుకున్నారు, కానీ తూర్పు ఈశాన్యం అది మంచిదే. టోటల్గా ఏంటంటే ఇల్లు ఆగ్నేయాన్ని చూస్తుంది. థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయేసరికి ఆగ్నేయాన్ని చూస్తుంది. ఇది ఆగ్నేయం మొత్తాన్ని చూసే ఇల్లుగా మనం పరిగణించవచ్చండి. దీన్ని ఆగ్నేయ ప్రాచీ ఇల్లుగా మనం చెప్తూ ఉంటాం. సో దీంట్లో ఏంటంటే ఈ డిగ్రీస్ టిల్ట్ అయి ఉన్నప్పుడు కొన్ని చేంజెస్ అవసరం ఉంటుంది. సో అలాంటి ఏంటో ఇప్పుడు ఇంట్లో చూద్దాం. థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయేసరికి తూర్పు అనేది ఇటువైపు వస్తుంది. తూర్పు ఇటువైపు వచ్చినప్పుడు తూర్పుకి ఇటువైపు ఉన్నదంతా తూర్పు ఈశాన్యం అవుతుంది, ఇటు ఉందంతా తూర్పు ఆగ్నేయం అవుతుంది. వీరింటికి ఈ గేటు తూర్పు ఆగ్నేయం గేట్ అయిపోయిందండి. తూర్పు ఆగ్నేయం గేటు. ఈ డోరు కూడా వారికి ఈ డోరు కూడా తూర్పు ఆగ్నేయం డోర్ అయిపోయింది. అంటే వీళ్ళు నడుస్తుంది ఆగ్నేయం డోర్ గుండా నడుస్తున్నారు కాబట్టి నీచమైన నడక. ఆ కాంపౌండ్కు తూర్పు ఆగ్నేయం ఓపెన్ అయిపోయింది కాబట్టి అది కూడా నీచమైంది. అంటే తూర్పు ఆగ్నేయంలో డోర్ ఉండకూడదు, తూర్పు ఆగ్నేయంలో కాంపౌండ్లో కూడా డోర్ ఉండకూడదు. ఎందుకు ఇలా జరుగుతుందంటే థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయేసరికి ఈ డోర్ల పొజిషన్ అంతా చేంజ్ అయిపోయింది. సాధారణంగా ఏం ఆలోచిస్తామంటే ఇది తూర్పు ఈశాన్యం కాంపౌండ్ గేట్ అనుకుంటాం, ఇది తూర్పు ఈశాన్యం డోర్ అనుకుంటాం. కానీ ఈ రెండు కూడా మైనసే. డిగ్రీస్ యాంగిల్లో ఆలోచించినప్పుడు రెండు చెడు ఫలితాలను ఇస్తున్నాయి. కానీ వీరికి ఉన్నటువంటి కాంపౌండ్లో ఉన్నటువంటి ఇది ఉత్తర ఈశాన్యం అనుకునేది ఉంది చూడండి, అది మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అది అది తూర్పు ఈశాన్యంగా వచ్చేసి మంచి ఫలితాలను ఇస్తుంది. కాంపౌండ్కు ఆ గేటు మంచిదే. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చినప్పుడు ఇది నేను చూపిస్తున్నటువంటి ఈ గేటు కూడా చాలా మంచిదే, దీన్ని వాడుకోవాలి. సో ఇది సో ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా దీన్ని వాడుకోవడానికి వీల్లేదు. ఈ గేట్ కానీ కాంపౌండ్కున్న ఆ గేట్ కానీ ఈ గేట్ కానీ వాడుకోకూడదు. ఈ రెండు వాడుకోవడం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ మీరు ఇటువైపు వీరికి ఉత్తరం దిక్కు పరిసర వాస్తులో నేను చెప్తూ ఉంటాను, ఉత్తరం దిక్కు వీరిని మించిన బిల్డింగ్ ఉంది. ఇది ఇది జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి. ఈ జీ ప్లస్ త్రీ బిల్డింగ్కు కూడా పైన మించినటువంటిది ఉత్తరం దిక్కు ఒక అపార్ట్మెంటే ఉందన్నమాట. అంటే ఉత్తరం దిక్కు అంత బరువైంది పడింది. కానీ ఇంటికి సౌత్ వైపు ఇటువైపు చూడండి, ఈ సౌత్ వైపు వచ్చినప్పుడు దాన్ని మించినటువంటి బిల్డింగ్ లేదు. ఈ సౌత్ చూసినప్పుడు దాన్ని మించిన బిల్డింగ్ లేదు చూడండి. సౌత్ వైపు ఇటు సౌత్ వచ్చేసిందండి, ఇటువైపు లేదు. యాక్చువల్గా ఇది డిగ్రీస్లో టిల్ట్ అయి ఉంది. ఉన్నప్పుడు ఇది నైరుతి కిందకి వస్తుంది. నైరుతికి హెవీ వెయిట్ ఉండాలి, కానీ వీరి ఫ్లోర్ కన్నా వీరి బిల్డింగ్ కన్నా ఇది డౌన్ ఉంది. దీనివల్ల కూడా ఎనర్జీ డౌన్ అయింది. ఆ తర్వాత అటు నుంచి చూడండి, ఆ రోడ్ హిట్ అవుతుంది చూడండి, టర్నింగ్లో ఆ రోడ్ వచ్చేసి ఇక్కడ హిట్ అవుతుంది. యాక్చువల్గా ఇది దక్షిణ దక్షిణాగ్నేయం అంటాము. దక్షిణాగ్నేయం మంచిదే, కానీ థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయేసరికి ఇది నైరుతికి హిట్ అవుతుంది. అంటే ఈ లైన్ అంతా నైరుతికి హిట్ అవుతుంది కాబట్టి అది నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. కానీ అదే దక్షిణాగ్నేయం అయితే మంచి రిజల్ట్ చూపిస్తుంది. అది నైరుతికి సంబంధించింది, ప్లస్ సౌత్ రిలేటెడ్లో దక్షిణ నైరుతికి సంబంధించింది కాబట్టి అది నెగిటివ్ ఫలితాలను ఈ బిల్డింగ్కు చూపిస్తుంది. అదేవిధంగా ఈ బిల్డింగ్కు మీరు వెనక వైపు వెస్ట్ తూర్పు దిక్కు చూసినప్పుడు ఇటువైపు చూసినప్పుడు చూడండి, దీన్ని మించిన బిల్డింగ్ హైట్ ఉంది, తూర్పుకు మించిన బిల్డింగ్ ఉంది. సో దానివల్ల ఈ బిల్డింగ్ డౌన్ ఉంది కాబట్టి దీనికి అంత ఎనర్జీ రాదు. అటువైపు ఉత్తరము హైట్ ఉంది. అదేవిధంగా ఇటు చూసినప్పుడు చూడండి, ఇటు కూడా చూసినప్పుడు ఇది వెస్ట్ అనుకున్నప్పుడు మనకు ఇమ్మీడియట్గా ఏమవుతుంది, ఇక్కడ డౌన్ తగ్గిపోయింది. ఇది తగ్గిపోయిందంటే దానికి కూడా పవర్ జనరేట్ కావు. అంటే ఈ బిల్డింగ్ చుట్టూ ఉత్తరానికి వెయిట్ ఎక్కువ పడింది, తూర్పుకు వెయిట్ ఎక్కువ పడింది, దక్షిణానికి వెయిట్ లేదు, పడమరకు కూడా వెయిట్ లేదు. పైగా ఇక్కడ ఒక ఉత్తర ఈశాన్యము లేదా ఉత్తర తూర్పు ఈశాన్యం వీధి చూపు ఇక్కడి నుంచి కనబడుతుంది చూడండి. ఇది తూర్పు ఈశాన్యము వీధి చూపు, ఇది దీనికి తూర్పు ఈశాన్యము, ఇది వీధి చూపు అనమాట. తూర్పు ఈశాన్యం వీధి చూపు అది అటువైపు చూపించింది ఇంతకుముందు నైరుతికి సంబంధించిందండి. ఇది తూర్పు ఈశాన్యం అవుతుంది, అది నైరుతికి సంబంధించింది. టిల్ట్ అయిపోయి ఉంది కాబట్టి అది నెగిటివ్ ఇంపాక్ట్ను చూపిస్తుంది అనమాట. అంటే ఈశాన్యానికి మనకు ఆపోజిట్లో ఏముంటుందండి, నైరుతి వస్తుంది. సో ఇది తూర్పు ఈశాన్యం, అంటే ఇది ఉత్తర ఈశాన్యం కాదు, తూర్పు ఈశాన్యం. సో దానికి అటువైపు వచ్చేది నైరుతి వచ్చేస్తుంది కదా. ఈశాన్యానికి ఆపోజిట్ నైరుతి నైరుతి ఉంటుంది డయాగ్నల్గా. ఇక్కడ ఇక్కడ ఈశాన్యం వచ్చేసింది, అక్కడ నైరుతి వస్తుంది. నైరుతి వల్ల సో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. సో ఇంటి యజమాని స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు.
సో దీనికి కారణం ఏంటంటే అక్కడ ప్రోగ్రెస్ ఉండదు. తర్వాత ఇంటికి పెద్ద అబ్బాయి మీద అది అటాక్ చేస్తుంది, తన ప్రోగ్రెస్ను తన తన యొక్క డెవలప్మెంట్ను ఆపేసే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీ ఇంటికి ఏమైంది స్వామి అని అంటే ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది తూర్పు ఈశాన్యం అండి, ఇది తూర్పు ఈశాన్యము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మీకు ఇటు నుంచి వస్తున్న రోడ్ ఒకటి ఉంది, ఇట్లా వస్తుంది చూడండి స్వామి, ఇట్లా తిరుగుతుంది కదా, ఈ తిరిగేది ఇక్కడ ఇటు అవుతుంది.
ఉమ్. వస్తుంది స్వామి. ఉమ్.
అంటే మీ రెండు పార్ట్స్ మీకు ఏమైనాయంటే ఈ బిల్డింగ్ని దాటి మీరు ముందుకు వచ్చారు, వెనకొక బిల్డింగ్ ఉంది, దీన్ని దాటి ముందుకు వచ్చారు మీరు, ఈ రెండు ఎక్స్పోజ్ అవుతున్నాయి. ఇదేమో ఇది తూర్పు ఈశాన్యం అవుతుందండి. అంటే ఇప్పుడు జనరల్గా మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ తూర్పు ఉందనుకోండి, ఇక్కడ నైరుతి అవుతుంది. ఇది తూర్పు ఈశాన్యం అయినప్పుడు ఇది ఇది ఈశాన్యం అంటే ఇది నైరుతి లెక్క, మామూలు లెక్క ఇది.
అవును అది కానీ ఈ ఇంటికి
ఇది ఇప్పుడు ఇది ఇక్కడ ఏమైపోయింది అంటే ఇవన్నీ తిరిగేసరికి ఇక్కడ ఉండాల్సిన నైరుతి ఇక్కడ ఉండాల్సింది ఇక్కడికి వచ్చేసింది. మీకు ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఈశాన్యము ఇక్కడికి అయింది.
ఉహుం.
ఇది ఉత్తర ఈశాన్యం కాదండి, ఇది తూర్పు ఈశాన్యం. జనరల్గా ఇది తూర్పు ఈశాన్యము, ఇది ఈశాన్యము, ఇది ఉత్తర ఈశాన్యం. ఇక్కడ మీకు తూర్పు ఇక్కడికి వచ్చేసరికి ఇదంతా మారిపోయి ఇది తూర్పు ఈశాన్యంగా కవర్ అయిపోయింది. అప్పుడు ఏమవుతుందంటే ఇది దక్షిణ నైరుతి అయిపోయింది. ఇది ఇలా వస్తున్నప్పుడు ఇది మైనస్ అండి, ఇది మైనస్, ఇది ప్లస్. ఇది మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. మీకు రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. ఈయన చెడు చేస్తే ఈయన మంచి చేస్తాడు అనమాట. పూర్తిగా పడిపోతారంటే పడిపోరు అనమాట. సో బాధపడతారు అంటే కొద్ది ఇది బాధ పెడితే ఇది ఆనందపడేలా చేస్తుంది. ఈ నైరుతి అనేది మీది, మీ తర్వాత మీ అబ్బాయి స్థానం అండి. మీ అబ్బాయి గ్రోత్ సక్సెస్ అంతా దీని మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్.
సో ఇది మంచి ఉంది. దీన్ని ఏం చేయండి అంటే మీకు ఇక్కడ బాల్కనీ ఉంది కదా స్వామి, ఈ బాల్కనీ ఈ బాల్కనీలో ఇక్కడ తులి చెట్లు పెట్టండి.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ ఇక్కడ కూడా పెట్టమన్నాను నేను, ఎందుకు అంటే ఇటు నుంచి వచ్చే ఈ రోడ్డు అక్కడి నుంచి వచ్చే రోడ్డు ఇది చూస్తుంది కాబట్టి ఇటు పెట్టమన్నాను, తర్వాత ఇటు కూడా పెట్టమన్నాను.
ఉమ్. ఆగ్నేయం ఉమ్.
ఈ ఏరియా అండి మీకు డ్యామేజ్ చేసేది. మీరు హాస్పిటల్ పోవడానికి కారణం ఇదే, హెల్త్ సిక్ కావడానికి కారణం ఇదే. మీ ఇంటికి పెద్ద అబ్బాయికి చూపించేది ఇదే అండి. ఈ ఆగ్నేయము అమ్మాయికి చూపిస్తుంది. నా వీడియోలో చెప్తూ ఉంటాను కదా, ఆగ్నేయము అమ్మాయికి, ఈ నైరుతి ఇది ఉంది కదా, ఇది అబ్బాయికి. ఇప్పుడు ఈ అబ్బాయి గ్రోత్ అంతా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది, అమ్మాయి గ్రోత్ అంతా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. సింపుల్గా మీరు ఈ లైన్ అంతా తులసి చెట్లు పెట్టండి స్వామి, ఈ లైన్ అంతా తులసి చెట్లు పెట్టండి.
అమ్మాయి కూడా ఎడ్యుకేషన్ అంతా
ఇప్పుడు ఇక్కడ ఆగ్నేయం ఉంది కదండి, ఈ డిఫెక్ట్ అమ్మాయిని కొద్దిగా బ్యాక్ లాగుతుంది.
ఉమ్.
Plus at the same time ఇక్కడ చిన్న మెట్లు ఉన్నాయి కదా మీకు, ఆ మెట్లకు వచ్చిన వాలు కింది నుంచి పైకి తీసేయండి స్వామి.
అది తీసేస్తా స్వామి.
అప్పుడు చాలా ప్లస్ పాయింట్స్ ఉంటాయి, అనుకున్న ప్రోగ్రెస్ సాధిస్తారు, సక్సెస్ సాధించడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి.